Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం సూజీ రవ్వతో ఎంతో టేస్టీగా, జ్యూసీగా ఉండే రసగుల్లాలను ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఏదైనా ఒక కప్పుని తీసుకోండి. మనం ఏ కప్పుని అయితే తీసుకున్నామో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని మెజర్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లోకి ఒకటిన్నర కప్పుల వరకు పాలను యాడ్ చేయండి. ఈ పాలను ఒక పొంగు వచ్చే వరకు కలుపుతూ మరిగించండి. ఇలా మరిగిన పాలల్లో అరకప్పు వరకు సూజీ రవ్వ, అదేనండి బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదండి, ఆ రవ్వను వేసి కలుపుతూ ఉడికించండి. ఇలా ఉడుకుతున్న రవ్వలో పావు కప్పు వరకు పంచదార, అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలుపుతూ ఈ మిశ్రమం అంతా బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించాలి. ఈ మిశ్రమం అంతా బాగా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన మిశ్రమాన్ని చేతిలోకి కొద్దిగా నెయ్యిని తీసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా మర్దన చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా కలిపితే మనకి స్వీట్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మూడు నాలుగు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకుంటే మనకి రసగుల్లాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు తగినంత మిశ్రమాన్ని తీసుకొని రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలి. క్రాక్స్ ఏమీ రాకుండా బాగా రోల్ చేసుకొని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలానే అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులోకి ఒకటిన్నర కప్పులు పంచదార, అలానే రెండు కప్పుల నీళ్ళని వేసి కలుపుతూ పంచదార కరిగే వరకు కరిగించాలి. మనకి పంచదార ఎలాంటి పాకం రానవసరం లేదు. పంచదార అంతా కరిగి బాగా మరిగితే సరిపోతుంది. ఇలా మరిగించిన తర్వాత దీనిలోకి మీ దగ్గర ఉన్నట్లయితే కొద్దిగా కుంకుమ పువ్వును యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మరిగించిన షుగర్ సిరప్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న సూజీ బాల్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మెల్లగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనం ప్రిపేర్ చేసిన రసగుల్లాలు ఎంత చక్కగా రెడీ అయ్యాయో. ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి మరొక పది నిమిషాల వరకు అలానే వదిలేయాలి. పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన సూజీ రసగుల్లాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.